The untold story of Sita, Sitayanam అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డీనా మిరియం గారు. ఈ భాగంలో ఏడవ అధ్యాయమైన అయోధ్యలో ఇమడడం గురించి తెలుసుకుందాం. అయోధ్యలో జీవితం మిథిల కంటే భిన్నంగా ఉంటుంది. అక్కడ సర్దుకోవడానికి కొంత సమయం పడుతుంది అని మాత మమ్మల్ని హెచ్చరించింది. అక్కడ ప్రతీదీ పద్ధతి ప్రకారం ఉంటుంది అని చెప్పింది. మనం వారి ఆచారాలను, నియమాలను అనుసరించాలి. మిథిలలో వలె మన ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా సంచరించకూడదు. ముందు మనం పరాయి వాళ్ళం. కాలక్రమంలో అది మారుతుంది. మీరు ఒకళ్ళకొకళ్ళు తోడై ఉండి మిథిలను మీ హృదయాలలో సుస్థిరంగా ఉంచండి. మనకు ఇక్కడ ఉన్న స్వేచ్ఛను మరిచిపోకండి. ఏదో ఒకరోజు ఆ స్వేచ్ఛను మనము అయోధ్య ప్రజలకు కలిగిస్తామని నేను ఆశపడుతున్నాను. ఈ హెచ్చరిక మాటలు తప్ప అయోధ్యలో మాకు జరగబోయేదానికి మేము ఏమాత్రమూ సిద్ధపడలేదు. ఆ నగరం మిథిల కంటే చాలా పెద్దది, వైభవోపేతమైనది. ప్రతి చోట దాని సంపద ప్రదర్శితమవుతోంది. అది చాలా విస్తరించిన సంపద కలిగిన సామ్రాజ్యపు రాజధాని. మా దారి పొడవునా సైనికులు నిలబడడం ఆ సామ్రాజ్యపు రక్షణ దళాల స్థాయిని సూచించింది. అది బహిరంగంగా తెలియపరచడం కంటే ఎక్కువ. రహదారి నుంచి రాజమందిరం వరకు మమ్మల్ని అభినందించిన ఉత్సవాలను వర్ణించలేను. రాజమందిరం చేరినప్పుడు దాని పరిమాణం చూసి ఆశ్చర్యపోయాను. నేను మిథిల రాజప్రసాదమే గొప్పది అనుకునేదాన్ని. కానీ అయోధ్యతో పోలిస్తే అసలు అది ఏమీ లేనట్లే. నేను దానిలో దారి ఎట్లా కనుక్కోవాలా అనుకున్నాను. కానీ మాకు మందిరంలో తిరిగే స్వేచ్ఛ లేదు. మాకు మందిరం వెనక గదులు ఇవ్వబడ్డాయి. సీత నివాసం వరకే మా కదలికలు పరిమితం. మేము చేయవలసింది ఆమె సంరక్షణయే కనుక ఆ ఏర్పాటు మాకు బాగానే ఉంది. మిగిలిన పరిచారకులతో కలవడం సాధ్యం కాదు అని మాకు తెలుసు. మేము మాత వస్తువులు సర్దుతూ ఉండగా సోమ నా వైపు తిరిగి, మనము ఇతరుల సమక్షంలో ఉన్నప్పుడు మాతను ఆ పేరుతో పిలవకూడదు, వారు దానిని అమర్యాదగా భావిస్తారు అంది. అయితే మన మాతను ఏమని పిలవాలి మరి అని అడిగింది ఉష. మనము ఏమని పిలవద్దు. ఇక్కడ పరిచారకులు రాజకుటుంబం వారిని ఏ విధంగానూ సంబోధించకపోవడం నేను గమనించాను. మనం ఆమెను రాణి అని సంబోధిద్దాం. మనము ఆమెతో ఏకాంతంగా ఉన్నప్పుడు అని అడిగాను నేను. మనము ఆమెతో ఏకాంతంగా ఉన్నప్పుడు మిథిలలో ఉన్నట్లే ఉందాం. ఇంకొక విషయం కూడా ఉంది. ఇక్కడ పరిచారకులు రాజకుటుంబపు సమక్షంలో కళ్ళు దించుకునే ఉండి వాళ్ళు మాట్లాడిస్తే తప్ప మాట్లాడకపోవడం కూడా నేను గమనించాను. అది కూడా వాళ్లను రాజకుటుంబం వారు పేరుతో పిలవరు, సేవక అని మాత్రమే అంటారు అంది బాధాపూరిత స్వరంతో.
మేము పరస్పరము ముఖాలు చూసుకున్నాము. మనం వారి సమక్షంలో ఎక్కువగా ఉంటామని నేననుకోను. కనుక ఇది పెద్ద సమస్య కాకపోవచ్చు, నేను గబగబా అన్నాను. మిథిలా నగరపు ప్రతిష్టను చిన్నబుచ్చే పని ఏమీ చేయకూడదు, మాట్లాడకూడదు. మనం మన జనక మహారాజుకు, సునయన మాతకు ప్రాతినిధ్యం వహిస్తున్నామని అనుక్షణం జ్ఞాపకం ఉంచుకోవాలి. అనేక ఉత్సవాలతో మాత తీరిక లేకుండా గడుపుతోంది. ఉదయం చాలా పెందలకాడనో, మధ్యాహ్నం తరువాత విశ్రాంతి తీసుకునేటప్పుడు, బాగా రాత్రి అయిన తరువాతో మాత్రమే మాకు ఆమెను చేరే వీలు కలిగేది. పరివార కృత్యాలలో చాలామంది ఉండేవారు కనుక భోజనం అనేది చాలా పెద్ద విషయం. వంటశాలలో గాని వడ్డించడానికి గాని మా అవసరం ఉండేది కాదు. మిథిలలో ప్రతి ఒక్కరము పరివార కృత్యాలలో, అనేక ఉత్సవాలలో సేవ చేసేవాళ్లం. కానీ ఇక్కడ అయోధ్యలో మా విధులు మాత, ఊర్మిళల వ్యక్తిగత అవసరాలను చూసుకోవడానికే పరిమితమయ్యాయి. నేను మిథిలలో ఉన్న సాన్నిహిత్యాన్ని కోల్పోయాను. మహారాజు, సునయనమాత, నాతో పెరిగిన మిగిలిన పరిచారకులు లేని లోటును భావించాను. రాజప్రసాదమంతా నింపే మాత నవ్వులు వినడాన్ని, ఏదో ఒక విధంగా రోజంతా ఆమెను చూడడాన్ని, ఆమె చేసిన పనుల గురించి కథలు చెప్పుకోవడాన్ని నేను కోల్పోయాను. రాజవంశ రాజమందిరం చాలా నిరుత్సాహకరమైన ప్రదేశం. మాత ఈ కొత్త వాతావరణానికి ఎలా స్పందిస్తుందో అనుకున్నాను, కానీ అడగడానికి అవకాశం రాలేదు. మేము ఆమెను చూసినప్పుడు మాత్రం ఆమె ప్రశాంతంగానే కనిపించింది. కొన్నిసార్లు శ్రీరామునితో ఆమెను చూసినప్పుడు వారి మధ్య ప్రేమ వికసించడం చూడగలిగాము. వారు పరస్పరము ఎదుటివారి సన్నిధిని ఆస్వాదించేవారు. కాని సోమ వేరే ఏదో చూసింది. ఒకరోజు నేను ఆమెను, మాత అయోధ్యలో ఇమిడిపోవడం గురించి నీకేమనిపిస్తుంది అని అడిగాను. ఆమెకు ఇక్కడ గొప్ప ఆనందంతో పాటు ఇబ్బంది కూడా ఉంది. మందిరంలోని అనైక్యతను ఆమె గ్రహించింది అని ఆమె పలికిన కొన్ని మాటల ద్వారా నేను తెలుసుకున్నాను. ఆ అనైక్యత ఆమెకు బాధ కలిగిస్తోంది అంది సోమ. అనైక్యత? నువ్వేమంటున్నావు? దశరథ మహారాజు సీతల మధ్య తక్షణం బంధం ఏర్పడింది. ఆమె పట్ల ఆయనకు గల ప్రేమ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రాణులు ముగ్గురు ఆమెపై ప్రేమను కురిపిస్తూ ఉంటారు. ఇంకా ఈమె ఏ అనైక్యత గురించి మాట్లాడుతోంది? నీకేమీ అనిపించలేదా మీనాక్షి? ఇక్కడ ఏదో లోపం ఉంది. మిథిలలో ఐక్యత ఉంది. అది జనక మహారాజు తత్వం వల్ల అయి ఉండవచ్చు. ఇక్కడ చూడడానికి వాళ్ళు సన్నిహితంగానే కనిపించినా నాకు వేరే అనిపిస్తోంది. నేనే దీనిని గ్రహించగలిగానంటే నిస్సందేహంగా మాత గ్రహించే ఉంటుంది. ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైనప్పటికీ ఆమె పరిష్కరించగలదని ఆశిస్తున్నాను. నేను ఆలోచనలో పడ్డాను. పరిచారకులు కొంత చెవులు కొరుక్కోవటం నేను విన్నాను. కానీ మాత మమ్మల్ని పరివార కృత్యపు రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని హెచ్చరించడంతో నేను వాటిని వినిపించుకోలేదు.
మనం రాజకీయాలకు, దుష్ప్రచారాలకు దూరంగా ఉండాలి. మనము ఇక్కడ విదేశీయులం. మిథిలలో మనకు అటువంటి వేర్పాట్లు లేవు అని చెప్పింది మాత. ఇంకా ఏదో విషయం ఉంది, కొనసాగించింది సోమ. ఆమె భూమిని స్పృశించటానికి, జంతువులు పక్షులతో ఉండటానికి ఆరాటపడుతోంది. మనం వచ్చిన నాటి నుంచి ఆమె రాజమందిరం బయట అడుగు పెట్టలేదు. త్వరలోనే ఏదో ఒక వంకతో మనల్ని పిలుస్తుంది. సోమ అన్నది నిజమే. కొన్ని రోజుల తరువాత మాతకు నగలు తీసుకోవడంలో సహాయం చేస్తుండగా ఆమె మా వైపు తిరిగి, సూర్యోదయానికి ముందు నేను దుస్తులు ధరించే గదిలో కలుసుకోమని మెల్లగా చెప్పింది. నేను ఇంకా నదిని కలుసుకోలేదు. మనం రాజమందిరం నుంచి తప్పించుకుని బయటికి వెళ్ళి ఆమెను చూద్దాం. నిశ్శబ్దంగా మనల్ని ఎవ్వరూ ఆపకముందే వెళ్ళాలి. పూజకు కావలసినవన్నీ తీసుకురండి. సూర్యోదయానికి ముందే రోహన, సోమ, నేను వెళ్ళాము. మాత కూడా మావలనే దుస్తులు ధరించి మేలు ముసుగుతో తన వెంట్రుకలను ముఖంలో కొంత భాగం కనబడకుండా కప్పుకుంది. ఆమె ఎవరో ఎవ్వరూ కనిపెట్టలేరు. మాతో ప్రతి ఒక్కరి దగ్గర నదీమాత కోసం పూల సజ్జ, దీపం ఉన్నాయి. ఊర్మిళను చూసుకోవడానికై ఉష ఉండిపోయింది. మనం వెనుక ద్వారం నుంచి వెళదాం, అక్కడ తక్కువ మంది కాపలా వాళ్ళు ఉన్నారు అని సీత చెప్పింది. నెమ్మదిగా వారి మధ్య నుంచి మెట్ల మీదుగా వెనక ద్వారం వైపు వెళ్ళాము. అక్కడ మమ్మల్ని ఇద్దరు కాపలా వాళ్ళు ఆపారు. రాకుమారి సీత మాతో నదీ దేవతకు పూజ చేయమని చెప్పారు. మేము ఎక్కువ దూరం వెళ్ళం అని సోమవారితో చెప్పింది. వాళ్ళు మిథిల నుంచి వచ్చిన పరిచారకులు, వాళ్ళని వెళ్ళనివ్వొచ్చు అని రెండవ కాపలాదారుడు అన్నాడు. ఒకసారి రాజమందిరం నుంచి బయటపడ్డాక మేము హాయిగా ఊపిరి పీల్చుకున్నాం. ఒక సురక్షిత ప్రదేశం చేరే వరకు నది ఒడ్డున నడిచి అక్కడ నదీ దేవతకు పువ్వులు అర్పించి దీపారాధన చేశాం. మంత్రాలు, స్తోత్రాలు మాత చదివింది. మాత నీటిలో ప్రవేశించేసరికి సూర్యభగవానుని తొలి కిరణాలు నదిని తాకి నదీ దేవతను పలకరించాయి. మేము గ్రహించే లోపునే మాత నదిలో మునిగింది. గాలి కోసం పైకి వస్తూ నవ్వుతూ ఆమె మమ్మల్ని పిలిచింది. రండి, నదీదేవత మనతో ఆడుకోవాలనుకుంటోంది. ఆమె గంగామాత యొక్క చెల్లెలు, పేరు సరయూదేవి, చక్కగా ఆడగలదు. రోహన, సోమ మెల్లగా నదిలోనికి ప్రవేశించారు. నేను నదిలో మునిగిపోబోయినప్పటి నుంచి నా అదృష్టాన్ని పరీక్షకు పెట్టకుండా నది నుంచి దూరంగా ఉంటున్నాను. సోమ మునుగుతూ లేస్తూ బయట ప్రదేశంలో ఎంత అద్భుతంగా ఉందో అంది. ఇది నేను అన్ని మర్యాదల నుంచి స్వేచ్ఛగా ఉండవలసిన సమయమని సరయూదేవికి తెలుసు. అందుకే ఆమె నన్ను ఇక్కడికి పిలిచింది అంది మాత.
మాత, ఆమె మిమ్మల్ని పిలిచిందా అని సోమ అడిగింది. అవును, అనేక రాత్రులు ఆమె నన్ను పిలవడం విన్నాను. ఆలోచించు, నేను ఇక్కడికి వచ్చి ఎన్ని నెలలయ్యింది. ఆమెను కలవడానికి రానేలేదు. గత రాత్రి నాకు ఈ ఆలోచన వచ్చే వరకు ఎలా తప్పించుకోవాలో తెలియలేదు. మేము నది వద్ద ఎక్కువసేపు లేము. మిథిలలో మేం పొందే స్వేచ్ఛ ఉల్లాసాలు తిరిగి వచ్చే వరకు మాత్రమే ఉన్నాము. మేము తిరిగి మందిరం ప్రవేశించేసరికి శ్రీరాముడు మాత దుస్తులు మార్చుకునే గది వద్ద నవ్వుతూ ఎదురుచూస్తూ ఉండడం కనబడింది. నీకు నది వద్దకు వెళ్లాలనిపిస్తుందని నాకు తెలిసినట్లయితే నేను నిన్ను అక్కడికి తీసుకుని వెళ్లేవాడిని. ఇన్ని ఆంక్షలతో ఉండడానికి నువ్వు అలవాటు పడలేదని నాకు తెలుసు. త్వరలోనే మనం అడవికి వెళదాము అని ఆయన ఆమెతో అన్నారు. మాత తన దుస్తులు మార్చుకోవడంలో మా సహాయం అవసరం లేదని సూచించగా వారిద్దరినీ అక్కడ వదిలి మేము చల్లగా జారుకున్నాము. కొన్ని రోజులలో సోమను వెంట తీసుకుని శ్రీరాముడు, సీత అడవికి వెళ్లారు. వాళ్లు వెళ్లేటప్పుడు సీత తన పాదరక్షకులు తీసి పట్టుబట్టి రథం దిగి నడిచింది. ఇది రథంలో వెళ్ళినట్లుగా ఉండదు. ప్రతివారు భూమిస్పర్శను అనుభూతి చెందాలి అంది ఆమె. వారు అడవిలోకి వెళ్ళినప్పుడు సోమ వారి కోసం రథం దగ్గర ఎదురు చూస్తూ ఉంది. వాళ్ళు చాలాసేపు రాలేదు. మాత ఆ మొక్కలు జంతువులన్నిటితో సాన్నిహిత్యం ఏర్పరచుకుంటుందని నాకు తెలుసు. అయితే వారు అడవి నుంచి వచ్చేసరికి మాత మౌనంగా ఉంది అని చెప్పింది సోమ. తరువాత ఆమె మానవ ఆక్రమణల గురించి నాతో చెప్పి, పెరుగుతున్న మానవ అవసరాలకు మిగిలిన జీవరాశులకు మధ్య ఒక సంతులనం ఏర్పడాలి. ఆ సంతులనం లేకపోతే సహజమైన ఐక్యత నశించిపోతుంది అని చెప్పింది. ఆమె చెప్పింది సరైనదే. సోమ ఊహలో తేలింది. మాత మిథిలలో అటువంటి సంతులనాన్ని తీసుకుని వచ్చింది. కానీ ఇక్కడ అయోధ్యలో ఆమెకు అభిప్రాయం వెలిబుచ్చే అవకాశం లేదు. సోమ చెబుతుంది దేని గురించో పూర్తిగా అర్థం చేసుకుని మేము పరస్పరము ముఖాలు చూసుకున్నాము. జనక మహారాజు తర్వాత ఏం మాట్లాడినా మాతయే. ఆమె వివేకాన్ని అందరూ గౌరవించేవారు. కానీ అయోధ్యలో విషయాలు వేరు. ఇక్కడ జీవితం ఎంతో క్లిష్టం. ఇక్కడ అనేక భిన్నాభిప్రాయాలు వ్యక్తపరచబడతాయి. అవి పోటీపడే శక్తి కేంద్రాలు. ఇతర తెగలను పణంగా పెట్టి ఆర్య సంస్కృతికి ప్రాధాన్యత ఇవ్వబడింది. మాకు అప్పటికీ తెలియని విషయాలు అక్కడ ఎన్నో ఉన్నాయి. ఆమె అక్కడకు వెళ్లబోయే ముందు రాత్రే ఈ సంఘటనకు దారితీసిన కారణాల గురించి మాతో చెప్పింది. అది మాకు భయం కలిగించినప్పటికీ ఆర్య సంస్కృతి విస్తరణకు నాయకత్వం వహిస్తున్న ఋషులు మునుల చేత స్వాగతించబడింది.
మాత ఎంత ఆనందంగా ఉంది! ఇంత ఆనందంగా ఆమెను ముందు ఎప్పుడూ చూడలేదు. అరణ్య సందర్శన తరువాత కొద్ది వారాలకు నేను ఈ మాటలు సోమతో అన్నాను. మేము ఒకరోజు ఉదయం మాతకు దుస్తులు ధరించడంలో సహాయం చేసి అప్పుడే వచ్చాను. చూడబోతే సోమ ముఖం మీద నవ్వు జాడ కనబడలేదు. ఆమె అంత గంభీరంగా చాలా అరుదుగా ఉంటుంది. నువ్వు ఒప్పుకోవా అని అడిగాను. ఆమె ముఖం మృదువుగా మరి తల ఊపింది. ఆమె మౌనాన్ని అంగీకారంగా భావిస్తూ మళ్లీ రెట్టించాను. క్రిందకు చూస్తూ, నువ్వు సీతామాత యొక్క బాహ్య వ్యక్తీకరణలు చూస్తున్నావు. ఆమె ప్రపంచానికి చూపించే ముఖాన్ని చూస్తున్నావు మీనాక్షి. నేను ఆ ఉపరితలం కింద జరుగుతున్న దానిని చూస్తున్నాను అని బదులిచ్చింది. నువ్వు అనేదేమిటి అని నేను అడిగాను. ఆమె సంతోషంతో ఉరకలు వేయడం అనేది బహుశా తాను ఇక్కడి నుంచి వెళ్ళబోయే ముందు తాను వదిలి వెళ్లాలని కోరుకునే ముద్ర అయి ఉండవచ్చు. ఈ విచారం నిండిన మందిరంలో ఆమె తన సంతోషాన్ని కొంత వదిలిపెడదామని అనుకుని ఉంటుంది. వదిలిపెట్టడం, విచారం దేనిమీద? మహారాణి కైకేయి చూపించే క్రూరత్వాన్ని నువ్వు గమనించలేదా? ఆమె చూపులలోని దైన్యాన్ని నువ్వు చూడలేదా? నేను అయోమయంలో పడి ఆమె చెప్పిన మాటల అర్థానికి మూగబోయి సోమవైపు తదేకంగా చూశాను. అవేమీ పట్టించుకోకు, మనం మన సమయాన్ని హాయిగా గడుపుదాం అంది సోమ. నీకేం తెలిసింది సోమ? ఎవరు చెప్పారు? స్థిరంగా గట్టిగా ప్రశ్నించాను. పరివార కృత్యాల పరిచారకులు చెప్పుకునే ఊసుపోక కబుర్లు వినవద్దని మాత మమ్మల్ని హెచ్చరించింది. మా అందరిలోకి ఈ సూచనలను సోమయే శ్రద్ధగా పాటిస్తుంది. ఆమె చాలా అరుదుగా వారితో కలిసేది. ఈ చెడ్డ మాటలకు ఆమెను అనుమానించనవసరం లేదు. ఆమె ఎటో చూస్తోంది. మొట్టమొదటిసారిగా నేను ఆమె కళ్లలో నీళ్లను చూశాను. నా ఆలోచనలను నేను అదుపు చేసుకోలేకపోయాను. ఆ రోజు సాయంత్రం నేను సోమ మాత దుస్తులు ఆభరణాలు సర్దటానికి వెళ్ళినప్పుడు మాత నుంచి ప్రవహించే ఉల్లాసం నా మనసును నెమ్మదింపజేసింది. సోమ కూడా తన సాధారణ స్థితికి వచ్చినట్లు కనిపించింది. ఆ రాత్రి నేను నా చిన్న గదిలో కూర్చొని సోమకు మాత పట్ల ప్రత్యేక అంతర్దృష్టి కలిగి ఉండి మాలో ఎవరికూ తెలియని లేదా అర్థం కాని అంతర్ సంబంధం ఉన్నప్పటికీ ఈసారి ఆమె చెప్పేది పొరపాటేమో అనుకున్నాను. ఇక్కడ లేనిదేదో ఆమె ఊహిస్తుంది అని దానిని నేను నా మనసులో నుంచి తీసేశాను. కానీ కొన్ని రోజుల తరువాత మాత్రమే అయోధ్య రాజ్యం తల్లకిందులవబోతుందని, అది కూడాను బయట విరోధుల వల్ల కాక లోపల వాళ్ల వల్లనేనని మాకు తెలిసింది.
నీకేం తెలిసింది సోమా? ఎవరు చెప్పారు? స్థిరంగా గట్టిగా ప్రశ్నించాను. పరివార కృత్యాల పరిచారకులు చెప్పుకునే ఊసుపోక కబుర్లు వినవద్దని మాత మమ్మల్ని హెచ్చరించింది. మా అందరిలోకి ఈ సూచనలను సోమయే శ్రద్ధగా పాటిస్తుంది. ఆమె చాలా అరుదుగా వారితో కలిసేది. ఈ చెడ్డ మాటలకు ఆమెను అనుమానించనవసరం లేదు. ఆమె ఎటో చూస్తోంది. మొట్టమొదటిసారిగా నేను ఆమె కళ్లలో నీళ్లను చూశాను. నా ఆలోచనలను నేను అదుపు చేసుకోలేకపోయాను. ఆ రోజు సాయంత్రం నేను సోమ మాత దుస్తులు ఆభరణాలు సర్దటానికి వెళ్ళినప్పుడు మాత నుంచి ప్రవహించే ఉల్లాసం నా మనసును నెమ్మదింపజేసింది. సోమ కూడా తన సాధారణ స్థితికి వచ్చినట్లు కనిపించింది. ఆ రాత్రి నేను నా చిన్న గదిలో కూర్చొని సోమకు మాత పట్ల ప్రత్యేక అంతర్దృష్టి కలిగి ఉండి మాలో ఎవరికూ తెలియని లేదా అర్థం కాని అంతర్ సంబంధం ఉన్నప్పటికీ ఈసారి ఆమె చెప్పేది పొరపాటేమో అనుకున్నాను. ఇక్కడ లేనిదేదో ఆమె ఊహిస్తుంది అని దానిని నేను నా మనసులో నుంచి తీసేశాను. కానీ కొన్ని రోజుల తరువాత మాత్రమే అయోధ్య రాజ్యం తల్లకిందులవబోతుందని, అది కూడాను బయట విరోధుల వల్ల కాక లోపల వాళ్ల వల్లనేనని మాకు తెలిసింది. ఆ రోజులు పూర్తి అనిశ్చితంగా ఉన్నాయి. మహారాజు అనారోగ్యానికి గురి అయ్యారు. అది గుండెకు చెందిన అనారోగ్యమని చెప్పారు. ఔషధ వృక్షాలతో మాత ఆయనకు సహాయం చేయడానికి ప్రయత్నించినా ఆయన కోలుకోలేదు. అప్పుడు ఆయన రామునికి పట్టాభిషేకం చేద్దామని నిర్ణయం తీసుకున్నారు. ఆ మంగళదాయకమైన రోజు గడియలు దగ్గర పడుతుండగా హఠాత్తుగా ప్రతీదీ మారిపోయింది. మహారాణి కైకేయి మనస్సును ఆమె సేవకురాలు క్రూరమైన వంచన చేయగలిగిన స్త్రీగా మార్చివేసింది. దానితో మహారాణిలో అసూయ, కోపం నిండిపోయాయి. కొన్ని సంవత్సరాల క్రితం ఒక యుద్ధంలో కైకేయి మహారాజును రక్షించింది. అప్పుడు ఆయన ఆమె కోరుకున్నప్పుడు రెండు వరాలు ఇస్తానని వాగ్దానం చేశారు. ఇప్పుడు ఆవిడ చాలా కాలం క్రితం ఇచ్చిన ఆ వాగ్దానాలను నెరవేర్చమని అడిగింది. తాను తేలికగా వాటిని నెరవేర్చగలను అనుకుంటూ ఆ రెండు కోరికలు ఏమిటో చెప్పమని అడిగారు ఆయన. దానికి ఆవిడ రాముడు పెద్ద కుమారుడైనప్పటికీ అతనికి బదులుగా తన కుమారుడు భరతునికి పట్టాభిషేకం జరపాలని, రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు రాజ్యం నుంచి బహిష్కరించాలని కోరింది. మేము సేవకులం. ఈ మార్పు చెందిన సంఘటనల గురించి, వాటి కారణాల గురించి విన్నప్పటికీ మాత మమ్మల్ని పిలిచి చెప్పే వరకు ఆమె శ్రీరామునితో వెళ్ళిపోతుందని తెలియదు. ఆమె మా ముందు నిలబడి రాముడు వనవాసానికి అంగీకరించారు.
మేమిద్దరము విడివిడిగా ఉండము కనుక నేను కూడా వెళుతున్నాను. రాముడు ఎక్కడ ఉంటే సీత అక్కడే, అలాగే సీత ఎక్కడ ఉంటే రాముడు అక్కడే. ఆమె ఈ వార్త మేము గ్రహించేటంతటి వరకు ఆగింది. మేము నోట మాట రానట్లు ఉండిపోయాము. అసలు మేము ఏదైనా ఉద్వేగాన్ని ప్రదర్శించామో లేదో కూడా మాకు తెలియదు. ఆమె చెబుతున్న మాటల అర్థం మేము సాంతం గ్రహించలేకపోయాము. ఆమె ఉద్దేశపూర్వకంగా మా వైపు చూస్తూ, ఈ రాజ్యానికి గొప్ప విపత్తు రాబోతోంది. దానివల్ల బయటదాడులు సంభవిస్తాయి. రాముడు లేకపోవడాన్ని అవకాశంగా తీసుకునేవారు ఉంటారు. మేము ఎక్కడ ఉన్నప్పటికీ ఆయన రాజ్యాన్ని రక్షిస్తాడు అన్న విషయంలో నాకే సందేహమూ లేదు. కాని నేను చేయవలసినది కూడా చెయ్యాలి కదా. ఇక్కడ నా బాధ్యతలు పూర్తి చేయడానికి మీ నలుగురి మీద ఆధారపడవలసి ఉంది అని మౌనంగా ఊరుకుంది. అంటే మీరు లేకుండా మేము ఇక్కడ ఉండాలా మాత అని నేను ప్రశ్నార్థకంగా అడిగాను. మేము మిథిలకు వెళ్ళిపోతామేమోనని అనుకున్నాను. ఆమె తలాడిస్తూ, ఊర్మిళ ఇక్కడే ఉంటుంది. నువ్వు ఆమె పనుల్లో సహాయం చెయ్యి. అంతేకాదు ఇక్కడ నా ఉనికిని కూడా వీలైనంతగా పరిరక్షించు అంది. మాత, మీరెంతకాలం దూరంగా ఉంటారు? ఉష వణికే గొంతుకుతో అడిగింది. మాత వెంటనే సమాధానం చెప్పలేదు. కాని నెమ్మదిగా పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పింది. మాత, పద్నాలుగు సంవత్సరాలా? మీరు లేకుండా అంతకాలం జీవించేది ఎలా అని అయోమయంగా అడిగాను. నువ్వు నేను లేకుండా ఉండవు మీనాక్షి. నువ్వు నా భౌతిక ఉనికిని దాటి చూడటం నేర్చుకోవాలి. నేను ఇక్కడ నీతో ఉన్నప్పుడు సేవ చేయటం తేలికే. కాని ఇప్పుడు నువ్వు ఇక్కడ నా భౌతికమైన ఉనికి లేకపోయినా సేవ చేయటం నేర్చుకోవాలి. నాకు అర్థం కాలేదు అన్నాను నేను అయోమయంగా. ఒక పేలవమైన నవ్వుతో, ఏదో ఒకరోజు తెలుసుకుంటావులే అంది. మీరు ఎప్పుడు వెళతారు మాత? సోమ నిబ్బరంగా అడిగింది. రేపు ఉదయం. అయితే నేను వెళ్ళి సిద్ధం కావాలి అంటూ సోమ వెళ్ళిపోతు వెళ్ళబోతుండగా మాత ఆమె చేయి పట్టుకుని ఆపి, సోమ, ఇప్పుడు నువ్వు నాతో రావడం లేదు. నాకు అడవిలో కంటే ఇక్కడే నీ అవసరం ఎక్కువగా ఉంది. ఈ పరివార కృత్యాల్లో నా ఉనికిని నువ్వు నిలిపి ఉంచు. మీరందరూ ఇక్కడ ఉండడం నాకు అవసరం. మీరు నా ఉనికిని నిలిపి ఉంచుతూ త్వరలో గందరగోళం వైపు విసిరివేయబడుతున్న ప్రజలను ఉన్నతీకరించడానికి ప్రయత్నించడం ద్వారా మీరు నాకు ఎక్కువ సేవ చేయగలుగుతారు. అది చాలా త్వరగా సంభవిస్తుందా మాత? మనకు సంసిద్ధపడే సమయమే లేదా? అడిగాను నేను దిగ్భ్రాంతితో. సిద్ధపడవలసిందేమీ లేదు మీనాక్షి. ఏం చేయాలో నేను ఇప్పుడు మీకు చెబుతాను, నాతో రండి ఆమె మధ్య గది గుండా ఆమె గది బయటకు ఒక పెద్ద విగ్రహం ఉంచిన చోటుకు తీసుకుని వెళ్ళింది. అక్కడ విగ్రహం పక్కన ఒక పెద్ద పాత్ర ఉంది. ఆమె కళ్ళు మూసుకుని కొన్ని మంత్రాలు చదువుతూ తన చేతిని ఆ పాత్ర మీద ఉంచింది. ఆమె తెరిచిన అరచేతి నుంచి పాత్రలోనికి జ్వాల ప్రవేశించింది. చాలా గంభీరము స్థిరము అయిన స్వరంతో, నేను నా శక్తిని ఈ జ్వాలలో ప్రవేశింపచేశాను. దానిని గమనిస్తూ ఉండండి. నేను లేనప్పుడు దానిని తగ్గిపోనివ్వకండి. మీ ప్రార్థనలు జపాలతో దానిని కొనసాగించండి. ఈ జ్వాల రాజమందిరానికి రక్షాకవచంగా రూపొందుతుంది. మీరు నా పట్ల శ్రద్ధ చూపినట్లే దాని పట్ల జాగ్రత్త వహించి రక్షించండి. నెయ్యి పోయనవసరం లేదు. కేవలం రాత్రి పగలు మంత్రోచ్చరణ చాలు. మేము చదవవలసిన మంత్రాలను మాకు వినిపించింది. నేను ఈ జ్వాలలో ఉంటాను. సరైన సమయంలో దానిని నేను నా చైతన్యంలోనికి రప్పించుకుంటాను. అప్పుడు అది దానంతటదే ఆరిపోతుంది. అప్పుడు మీకు రాముడు నేను వెళ్ళిన కార్యం పూర్తయిందని, మేము తిరిగి వస్తున్నామని తెలుస్తుంది. ఈ జ్వాల ద్వారా ఈ రాజ్యంలోనికి నేను నా ప్రేమను వ్యాపింపచేస్తాను. మీరు మీ ప్రేమను, ప్రార్థనలను నాకు పంపగలుగుతారు. మనందరినీ రక్షించేది ప్రేమయే. మాలో ఎవ్వరమూ మాట్లాడలేదు. ఇప్పటికీ మాత మమ్మల్ని వదిలి వెళుతుందన్న విషయం మేము జీర్ణించుకున్నాం. సోమకు తప్ప మాలో ఎవ్వరికీ ఆమె చెప్పేది అర్థం కాలేదు. అయితే ఆమె మేము అనుసరించవలసిన సూచనలను ఇచ్చిందని తెలిసింది. ఉష, ఆమె కొనసాగించింది, ఊర్మిళను జాగ్రత్తగా చూసుకో. లక్ష్మణుడు పూర్తి చేయవలసిన విషయాలలో తోడ్పడడానికి ఆమె గాఢ ధ్యాన స్థితుల్లోనికి వెళుతుంది. ఎప్పుడూ ఆమె పక్కనే ఉండు. సోమ, రాముడు దగ్గరగా లేని సమయాలలో తీవ్ర వేదనకు గురి అయ్యే కౌసల్యామాత నిలిచి ఉండడానికి నువ్వు నా ప్రేమ వాహకంలా వ్యవహరించు. నన్ను సేవించినట్లే ఆమెను సేవించు. సోమ తల ఊపింది. రోహన, నువ్వు సుమిత్రామాతకు నా ప్రేమను, మనశ్శాంతిని అందించు. ఆమె ఆధ్యాత్మికంగా పురోగతి చెందింది. మహాదేవునిపైన ఆధారపడుతుంది. ఆమె పూజలలో సహాయపడు. తరువాత ఆమె నా వైపు తిరిగింది. ఆమె నా వైపు సాలోచనగా చూస్తుండగా, మీరు వెళ్ళిన తరువాత నేను మీకెలా సహాయపడగలను అని వెక్కిళ్ళు పెట్టే స్వరంతో అడిగాను. ఆమె నెమ్మదిగా బదులిస్తూ, మాత కైకేయిని చూసుకోవడానికై నీ అవసరం ఉంది. నేను భయంగా చూశాను కాని ఏమీ మాట్లాడలేదు. ఆమెకు అత్యంత జాగ్రత్త అవసరం. ఆమెను అందరూ అసహించుకుని వెలివేస్తారు. ఆమె మళ్లీ స్పృహలోనికి వచ్చిన తరువాత తనను తానే క్షమించుకోలేదు. రాముడు ఆమెను ఎంతగానో ప్రేమిస్తాడు. ఆమె తిరిగి స్పృహలోకి వచ్చి తన హుందాతనాన్ని, విలువను మళ్లీ పొందాలనుకుంటాడు. మాత, ఆమె ఇదంతా చేసిన తరువాత కూడానా? ఈ విషాదానికంతటికీ ఆమె కారణం కదా.
మాత తలపంకించి అది ఆ విధంగా కనిపిస్తుంది అంటే మేము వెళ్ళడానికి ఆమె ఒక ఉపకరణం. అంటే ఆమె మానసిక బలహీనత ఆమెను ఆ విధంగా ఉపయోగించుకోవడానికి అనుమతించింది. అందుకని ఆమెను మనం వెలివేయకూడదు. ఆమె మాలో ఒక్కొక్కరిని చూసింది. మనం ఒక గొప్ప ప్రణాళికను పూర్తి చేస్తున్నాం. ప్రతి దురదృష్టం వెనుక ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. అడవుల గుండా ఈ ప్రయాణం అవసరం. ఆశ్రమాలపైన దాడులు జరిగి ధ్వంసం చేయబడతాయి. ఈ బోధనా కేంద్రాలు లేకపోతే రాబోయే యుగాల వారి కోసం పవిత్ర వేదాలు పరిరక్షించబడవు. ఒక నూతన నాగరికత ఉద్భవించబోతోంది. అది మొగ్గ తొడగడానికి తోడ్పడడంలో మనందరము మన వంతు కర్తవ్యం నిర్వర్తించాలి. వెళ్ళడానికి ఇంకా కొద్ది గంటల సమయమే ఉంది. ఈలోపు విశ్రాంతి తీసుకోమని చెప్పింది. ఈ రాత్రంతా ఆ రాత్రంతా నాకు నిద్రపట్టలేదు. పక్కపైన పడుకుని మాత చెప్పిన మాటలు మననం చేసుకోసాగాను. ప్రతి దురదృష్టం వెనక ఆశీర్వాదం దాగి ఉంటుంది. ఆమె ఇంతకు ముందు మిథిలలో కూడా ఇది నాకు చెప్పింది. అయితే మనం దాన్ని వెతకడం అవసరం. అది ధోరణి మీనాక్షి. ఏ దృష్టితో జీవితాన్ని చూస్తామో అది దురదృష్టాన్ని ఆశీర్వాదంగా మార్చుకోవడాన్ని నిర్ణయిస్తుంది. అయితే మా నెత్తి మీద పడిన విషయాల వెనుక నేను ఏ ఆశీర్వాదాన్ని కనుగొనలేకపోయాను. ఆ తరువాత ఆ రాత్రంతా దశరథ మహారాజు శ్రీరాముణ్ణి వెళ్ళవద్దని ప్రార్థిస్తూనే ఉన్నారని విన్నాను. శ్రీరాముడు తనకు తన ధర్మం పాటించడం తప్ప వేరే మార్గం లేదు అని పదే పదే చెప్పిన తరువాత మహారాజు సీతను రామునితో వెళ్ళవద్దని బతిమిలాడారు. తమ కుమార్తె వనవాసానికి వెళ్ళిందని జనక మహారాజుతో మేము ఎట్లా చెప్పగలం అని మహారాణి కౌసల్య అంది. నేను ఆశీర్వాదాన్ని అప్పటికే అడిగానని, పొందానని సీతామాత చెప్పింది. ఆయన ఇచ్చారా? మహారాణి కౌసల్య అపనమ్మకంగా అడిగారు. సీత తలపంకించింది. ఆయనతో సమాచారం నెరపాలి అంటే నాకు ఆయన భౌతిక ఉనికితో పనిలేదు. ఆయన ఆశీర్వాదం లేకుండా నేను ఎన్నడూ ఎటువంటి చర్య తీసుకోను. జనక మహారాజే ఆశీర్వాదం ఇచ్చినప్పుడు మిథిల నుంచి వచ్చిన నా వంటి పరిచారిక చెప్పేదేముంది? అదంతా గొప్ప మేలు కోసమే అనుకోవడం తప్ప. చాలా వేగంగా ఉషోదయం అయ్యింది. వాళ్ళు వెళ్లడం చూడడానికి రాజమందిరం చుట్టూ అందరూ గుమిగూడారు. శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతామాత ఋషుల వస్త్రాలు ధరించారు. వర్షానికి బదులుగా విచారం నేలను ముంచెత్తి భూమి దుఃఖిస్తున్నట్లు కనిపించింది. మేమందరము బాధతో బరువెక్కాము. కాని సీతామాత, శ్రీరాముడు ప్రశాంతంగా ప్రకాశవంతంగా కనిపించారు. ఆ ముగ్గురు ఋషులు కుటుంబానికి వీడ్కోలు చెబుతుండగా మేము పరిచారకులం నలుగురము పక్కన నిలబడ్డాము. మాకు మాతతో మాట్లాడే అవకాశం వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఆమె పక్కకు నడిచి మా వద్దకు వచ్చి మా అందరితోనూ చేతులు కలిపింది. మీరందరూ నాకు చక్కగా సేవ చేశారు. అదేవిధంగా కొనసాగిస్తారని నాకు తెలుసు. నా ప్రేమ ఎప్పుడూ మీతో ఉంటుంది అని నిదానంగా చెప్పింది. నేను ఆమెను మళ్ళీ చూడలేనేమో, నాకు వయసు అయిపోతోంది, ఆరోగ్యం సరిగా లేదు అన్న ఆలోచన నా మనసులో మెదిలింది. పద్నాలుగు సంవత్సరాలంటే నాకు అనంతంగా కనిపించింది. మాత నా వైపు తిరిగి చూసింది. ఆమె స్వరం నా లోపల, మీనాక్షి, నేను నిన్ను మళ్ళీ చూస్తాను, నీకు మాట ఇస్తున్నాను అని చెప్పడం నేను విన్నాను. తరువాత విడిపోతున్న చూపులతో ఆమె వెనక్కి తిరిగి నడిచింది. చాలామంది ప్రజలు వారిని అనుసరించారు. నేను ఉషా కూడా నడవబోయాం. కానీ సోమ మా భుజాలపైన చేతులు వేసి వెనక్కు లాగి తల అడ్డంగా తిప్పింది. మాత దీనిని ఇష్టపడదు. మనం వెనుకకు మన విధుల్లోనికి వెళ్ళి పూర్వం వలనే కొనసాగిద్దాం అంది. మాత లేకుండానా? విచారంగా అన్నాను. కాదు, మాతతోనే, ఆమె స్థిరంగా బదులు చెప్పింది. మనం ఆమె మాటలు మరిచిపోకూడదు. ఆమె ఉనికిని నిలిపి ఉంచాలి. అంటే ఆమె గదిని, దుస్తులను, నగలను, ప్రతిదాన్ని చక్కగా చూడాలి. ముఖ్యంగా ఆ జ్వాలను. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఆమె బోధించిన మంత్రాన్ని చదువుదాము. ఆమె ఇంకా ఇక్కడే ఉంది. మనము నమ్మి తీరాలి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఏడవ అధ్యాయమైన అయోధ్యలో ఇమడడం పూర్తయింది. రేపటి నుంచి ఎనిమిదవ అధ్యాయమైన మీనాక్షి మరణం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.